మరి మా స్నేహితుడు ఈయన మరి పాపం జోలు కుట్టుకుంటూ ఉంటాడు. చాలా దూరం తిరిగాడు. పొద్దున్నుండి ఏమీ ఒక్క రూపాయి కూడా రాలేదండి. తన కుటుంబాన్ని పోషించుకోవాలి, చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయినా ఏదో కార్యం జరిగిద్దని తిరుగుతున్నాడు. ఇంకా ఇలాంటి ఇలా ఇలాంటి వ్యక్తుల్ని మనం చాలా ప్రోత్సహించాలి. నిజంగా నా స్నేహితుడైనా ఇప్పటికి ఇంకా జోలు కుట్టుకుంటూ మేము చదివి కలిసే చదువుకున్నాం. అయితే ఇప్పటికీ ఎవరి మీద భారం లేకుండా తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. తన కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం. భయపడకయ్యా, ఇల్లు సరిగ్గా లేదని, ఇంకా కుమార్తె ఉందట, పెళ్లి చేయాలి, ఇట్టి పరిస్థితులు ఉన్నారు, ఎలా చేయాలి ఏటని, ఎవరికి భారం లేకుండా. మళ్ళీ సైకిల్ కూడా తొక్కడం, సైకిల్ లేదు కూడా.
సైకిల్ కూడా సైకిల్ కూడా లేదు, నడిచేస్తున్నాను.
సైకిల్ అంటే ఏ సైకిల్ రాదా?
వచ్చి సైకిల్ లేదు, సైకిల్ ఉన్నది పోయింది.
ఉంది, పోయింది. కాబట్టి నిజంగా ఇలాంటి వాళ్ళని మనం బలపరచాలి. మరి చాలా సంతోషం. ఇతనికి నేను ఏదో కొంచెం ఆ టిఫిన్ చేయను ఆయన అని కొంచెం మరి ఇప్పుడు పొద్దున్నుండి ఏమీ రాలేదా ఏంటని అడిగి కొంచెం సాయం చేస్తున్నాను. కొంచెమే, ఏం కాదు, టిఫిన్ చేయమని అంతే, ఏం కాదండి, అది పెద్ద సాయం కాదు.
నీకు
నిజంగా ఇలాంటి వాళ్ళని మనం మరి ప్రోత్సహించాలి. గాడ్ బ్లెస్ you నాన్న. దేవుడు నిన్ను పోషిస్తాడు. మీ అమ్మాయికి మంచి సంబంధం వస్తుంది, భయపడకు. ఓకే, చదువుకుంది బాగా, కష్టపడ్డాడండి.
చదువుకున్నాను,
ఏం చేయాలో, పెళ్లి చేయాలంటే కష్టంగా ఉంది, భయపడుతున్నాడు.
ఏం లేదు.
దేవుని మీద ఆధారపడు, యేసయ్య నీకు మేలు చేస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుడు ఆమేన్.
ఓకే.
అది అది.